కాదు కదా, పదిహేను రూపాయలు వేయలేదు. నల్లధనంతో పాటు ఉద్యోగాలు ఇవాళ భారతదేశంలో విపరీతంగా నిరుద్యోగం పెరిగిపోయి ఈరోజు యువత అంతా ఈరోజు ఇబ్బందులు. కానీ ఆయన దోస్తులు అదానీ, అంబానీ, ముఖేష్లు, ముఖేష్ అంబానీ లాంటి వారు పదివేలు లోపల ఉన్న వాళ్ళు ఇవాళ పది ర్యాంకు లోపల ప్రపంచంలోనే అత్యంత ధనవంతులుగా మారిపోయిన ఈ సందర్భం వాళ్లకు ధనికులను ఇంకా ధనిక చేసిందే తప్ప మోడీ గారు చేసింది ఏం లేదు దేశానికి. అందుకనే సోదరులారా, ఈరోజు మన నాయకుడు రాహుల్ గాంధీ గారు పోయినసారి పార్లమెంట్ సభ్యులు యాభై రెండు మంది ఉన్నాం. అందులో నేను, కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు యాభై రెండు మంది ఉన్నా ప్రతిరోజు పార్లమెంట్లో ఎండగట్టి ఈరోజు వంద సీట్లకు వచ్చినాం. ఈరోజు ప్రతిపక్ష నాయకుడిగా మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా తిరుగుతూ తప్పకుండా మోడీ చేసే అక్రమాలని ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి క్లియర్గా చెప్పారు. సెబీలో వారి అదాని గారి షేర్ల పాత్ర కానీ ఆయన చేసే మోసాల గురించి. అందుకనే దేవుళ్ళారా, మనం ఒకటోనే లక్ష్యం ఈ మోడీ ప్రభుత్వాన్ని దింపడం, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా పని చేద్దామని మనం మనం అందరం కలిసికట్టుగా పని చేద్దామని, లేకపోతే ఈ దేశాన్ని నలుగురు చేతిలో పెట్టి నాశనం చేస్తున్న సంగతి చూస్తున్నాం మనం. ఈరోజు చూస్తున్న తెలంగాణలో ఒకవైపు బీఆర్ఎస్ బీజేపీ కలిసిపోయి మన పార్లమెంట్ ఎన్నికల్లో ఏడు స్థానాలలో బీఆర్ఎస్ డిపాజిట్ పోయి దగ్గర కూర్చొని రెండు పార్టీలు ఒక దగ్గర కూర్చొని ఇవాళ ఏడు స్థానాల్లో బీఆర్ఎస్ డిపాజిట్ పోయింది, రెండు పార్టీలు ఒకటే అయినాయి. లేకపోతే ఇవాళ పద్నాలుగు స్థానాలు మనం గెలిచే వాళ్ళం. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా రాబో కాలంలో దేశంలో ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ చేయడమే లక్ష్యంగా పనిచేస్తూ తెలంగాణలో కూడా ప్రజాపాలన తీసుకొచ్చిన మీ అందరికీ మేము మంత్రులుగా, మీరు కార్యకర్తలు కాదు, అందరం కూడా సమానమే. మీ అందరినీ కూడా గౌరవిస్తూ మనం ఇచ్చిన ఇందిరమ్మ ఆరు గ్యారంటీలు కానీ, ఇంకా కూడా నిన్ననే మన రెవెన్యూ మినిస్టర్ గారు నిన్న విషయంలో కానీ ప్రతి విషయంలో రైతుల రుణమాఫీ చేస్తూ ముందుకు పోతున్నాం. మీ ఆశీర్వాదంతో రాబో కాలంలో ఇటు రాష్ట్రంలో మరో పదేళ్ల పాటు దేశంలో రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తూ ముందు పోవడమే లక్ష్యంగా పనిచేద్దామని. ఇక్కడ బీఆర్ఎస్ లేదు, అది ఎప్పుడో బీజేపీలో కలిసిపోయింది కాబట్టి దాని గురించి మాట్లాడే అవసరం లేదు. ఒక్కటే మోడీ చేసే మోసాన్ని ఎండగడుతూ ఇవాళ ఏఐసీసీ ఇచ్చిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ పోరాటం ముందు ముందు ఇంకా ఉధృతం చేస్తూ రాబోయే కాలంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, మళ్ళా రాజీవ్ గాంధీ ఇందిరమ్మ రాజ్యం రావాలి.